ఎద్దులు అయితే ఉంటాయి, ఒక ఎద్దు ఒక ఆవు. వీళ్ళైతే జల్లికట్లలో ఓన్లీ కృష్ణుడి పలక మాత్రమే కడతారు. రాధాకృష్ణ ఈ రెండు ఈ రెండు ఫొటోస్ మాత్రమే కడతారు. వీళ్ళకైతే ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. అలానే ఒకే ఎద్దునైతే మేపుతున్నారు ఈ జల్లికట్టు కోసం అని చెప్పి. ఈరోజు కృష్ణాష్టమి అని చెప్పి వాళ్ళైతే ఎద్దులకి అలానే వాళ్ళ కులదైవమైన శ్రీకృష్ణుడికి కూడా పూజలు చేయడం జరిగింది. మన వాళ్ళు కూడా అలానే విజిట్ చేశారు. ఒకసారి వాళ్ళ మాటలతోనే తెలుసుకుందాం, ఈ జల్లికట్లలో ఏంటన్నా వీళ్ళు శ్రీకృష్ణుడికి ఇంతగా చేయడం ఏంటి అని వాళ్ళ మాటలతోనే తెలుసుకుందాము. అన్నా నమస్తే అన్న, బాగున్నారా అన్న?
నమస్తే బ్రో. బాగున్నారు బ్రో.
రాధాకృష్ణ అనే ఎద్దులు మేపుతారు మీరు, జల్లికట్లలో మీకంటూ ఒక పేరు సంపాదించారు.
అవును.
నేనంటూ విన్నా ఇరవై సంవత్సరాల నుంచి మీ తాతల కాలం నుంచి కూడా ఈ ఎద్దులు మేపడం ఆనవాయితీగా ఉంది మీకు.
అవును. అవును.
ఏంటన్నా మీకు ఇంత పిచ్చి ఎద్దులు ఆవుల్ని మేపడం?
మా తాత నుంచి, మా నాన్న వాళ్ళ కాలం నుంచి, చిన్నప్పటి నుంచి వస్తూ ఉంది కాబట్టి అలానే మాకు కూడా కంటిన్యూ అయింది.
ఎన్ని సంవత్సరాలుగా మేపుతున్నారన్న మీ ఫీల్డ్? మీరు మీరు
గత మా తాత మా తాత మా నాన్న దగ్గర నుంచి వస్తూనే ఉన్నాయి ఆవులు, వస్తూనే ఉన్నాయి, మేపుతూనే మేపుతూనే మేపుతూనే.
ఆవులు వస్తూనే ఉన్నాయి, ఎద్దులు కూడా కంటిన్యూగా మేపుతూనే ఉన్నారు. ఇప్పుడు మీకు ఎన్ని నీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉందన్న ఈ జల్లికట్టు ఫీల్డ్?
నాకు ఒక ట్వంటీ ఇయర్స్ దగ్గర దగ్గర దగ్గర.
ట్వంటీ ఇయర్స్ నుంచి వదులుతూనే ఉన్నారు.
అంటే అప్పుడు ఇంతకుముందు ఆవులు ఉన్నాయి, కొన్ని కారణాల వల్ల అవి కొన్ని రోజులు ఉన్నాయి, తర్వాత అమ్మేసాము. తర్వాత ఆ పిచ్చితనంలో ఎద్దులు పట్టుకునేసి మేపుతున్నాం.
ఒక ఎద్దుని ఒక ఆవుని అయితే ఇప్పుడు ప్రజెంట్ మెయింటైన్ చేస్తున్నారు అన్న.
అవును. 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 అవును.
ఇప్పుడు ప్రతి ఏ ఊర్లో చూసినా మీరు రాధాకృష్ణ పలక కడతా ఉన్నారు.
అవును.
ఏంటన్న రీజన్ ఏంటి? ఓన్లీ రాధాకృష్ణ, దీనికి ఈ ఎద్దుకైతే ఇప్పటిదాకా వేరే పలక కట్టిందే లేదు మీరు, ఆ పలకే కట్టడానికి రీజన్ ఏంటన్నా?
లేదు, అది మా మేము యాదవాసు, మాకు కులదైవము దేవుడు, అప్పటి నుంచి అలానే ఆ దేవుణ్ణి కట్టుకుంటాం.
ఎప్పుడు యా ఊర్లో వదిలినా మీరు దాంతోనే కడుతున్నారు.
అవును, దేవుడు. అవును.
అన్న ఈ ఎద్దుని ఎక్కడ పట్టారు? మీ ఇంటికాడే పుట్టిందా లేకుంటే ఎక్కడన్నా పట్టారా?
లేదు, పక్క విలేజ్లో మామూలు దగ్గర పెట్టాను.
ఎన్ని సంవత్సరాలు అయింది అన్న ఎద్దు పట్టి?
టూ ఇయర్స్ అయిపోతుంది దగ్గర దగ్గర.
టూ ఇయర్స్ అవుతుందా? ఎన్ని బళ్ళతో ఉంది ఇప్పుడు?
ఆరు పుల్లు అయిపోయింది.
ఆరు పళ్ళు అయిపోయింది. అన్న నెక్స్ట్ పండగలకి ఎలా కంబ్యాక్ ఇస్తున్నారన్న?
ట్వంటీ సిక్స్లో మాస్ పర్ఫార్మెన్స్ ఉంటుంది.
మాస్
అన్నీ రాధాకృష్ణ పలకలే ఒక టెన్ ఆ లెవెల్లో వస్తుంది.
ప్రతి ఊరికైతే మిస్ కాకుండా వేస్తారు.
అవును. అవును.
అన్న ఆవు విన్నాం రాధా అని, అది కూడా వదులుతున్నారు అన్న జల్లికట్లలో?
వదులుతాను. ఇది జస్ట్ మా విలేజ్ మాత్రమే.
మీ విలేజ్కి మాత్రమే.
అవును, మా విలేజ్ మాత్రం.
ఎలా అన్న అది మీ ఇంటికాడనే ఉన్న ఆవును వదలకుండానా లేకుంటే పట్టుకొచ్చారా?
చిన్నప్పుడు చిన్న దూడప్పుడు పట్టినాడు అన్న, ఇంక అప్పటి నుంచి ఇంటి దగ్గర ఉంది.
అప్పటి నుంచి మన ఇంటికాడే దాన్ని మేపుతున్నారు, ఇంకా దీనికి తోడుగా దాన్ని మేపుతున్నారు.
అవును. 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 అంతే అంతే.
అందుకేనా రాధాకృష్ణ అని పేరు పెట్టడం దీనికి.
అవును. అవును.
అన్న ఇప్పుడు జల్లికట్లకి తీసుకెళ్తున్నారు ఎద్దుల్ని అలానే ఆవుల్ని, మీకు సుమారు ఎంత ఖర్చు అవుతుందన్న ఒక పండగకి?
ఒక సెవెన్ టు టెన్ థౌజండ్ వరకు ఉంటుంది.
సెవెన్ టు టెన్ థౌసండ్ అయితే అవుతుంది. ఈ సంవత్సరంలో మీకు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎక్కడ అనిపించింది అన్న?
టోటల్ సిక్స్ విలేజెస్ వరకు వేసాను. సిక్స్ విలేజెస్లో బాగానే వచ్చింది, అనుకున్న రేంజ్కైనా బాగా వచ్చింది.
The best ఎక్కడన్నా?
గడ్డవారిపల్లి మా విలేజ్, మంటపంపల్లి.
మండపంపల్లి, గడ్డం వారిపల్లి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది అన్న.
అవును. అవును.
ఇంతమంది వస్తారు, పిల్లోళ్ళు కానీ యూత్ కానీ, ఈ ఎద్దు అంటే మండపంపల్లి నుంచి రాధాకృష్ణ వచ్చిందంటే చాలా మందిని చూస్తున్నా నేను.
వస్తారు వస్తారు. అవును. అవును.
ఏంటన్నా ఇంత అభిమానం?
అది ఎద్దు మీద ప్లస్ ఇంకా దేవుడు పలకలు కృష్ణ.
అలాగా కృష్ణ అవును.
అందరూ యాదవసే, అందుకనేసే ఎద్దు ఎక్కడికి వచ్చినా రాధాకృష్ణ అనే ఎద్దుకే పేరు పెట్టేశారు.
బాగా. అవును. వస్తారు. వస్తారు. అవును.
అన్న సుమారు నెక్స్ట్ ఏమన్నా కంబ్యాక్ ఇవ్వబోతున్నారు వేరే ఎద్దుతో కానీ?
ఆ! ఇస్తాం ఖచ్చితంగా. ట్వంటీ సిక్స్‌లో వేరే విలేజ్ ఆహ్, వేరే ఎద్దు కూడా వస్తది. అవును.
కొత్త ఎద్దును కూడా దింపుతున్నారు ట్వంటీ సిక్స్కి అయితే.
కొత్త ఎద్దుని. అవును. దిం దింపు.
అన్న సుమారు ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో పండగలు చూస్తూనే ఉన్నారు మీరు.
అవును.
చాలా మంది అయితే కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అంటే పట్టే వాళ్ళకి మీరైతే ప్రజెంట్ వదులుతున్నారు, పట్టే వాళ్ళకి కూడా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అన్న వాళ్ళు పలకలు కడతారన్న, పైన డెకరేషన్ పేపర్లు అన్నీ కడతారు, బట్ దాన్ని పట్టుకొని పడుతుంటే చాలా తప్పు అంటున్నారన్న అని ఓనర్స్ని చాలా మంది అడగమని చెప్పి మన దాంట్లో కామెంట్స్ కూడా పెట్టారు.
హ్మ్. హ్మ్.
దాని మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
నా ఏమైనా గానీ డైరెక్ట్‌గా పలకనే పట్టుకోవాలా. డెకరేషన్ అనేది పడితే ఎద్దు యాక్చువల్‌గా ఫాస్ట్‌గా ఎళ్తా ఉంటే డెకరేషన్ పట్టడం వల్ల కొద్దిగా సడెన్‌గా తిరిగేయడం అలా జరుగుతాయి. ఏమన్నా ఉన్నట్టు జెన్యూన్‌గా పలకను పట్టుకోవచ్చు.
ఓకే.
అలా చేయి.
అలానే అన్న ఎద్దు ఓనర్లు డైరెక్ట్ దారాలతో వదిలేస్తున్నారన్న, పట్టే వాళ్ళు మాకైతే పర్లేదు, సైడ్లో నిలబడుకునే వాళ్ళు దారాలు తగులుకొని లాక్కొని వెళ్ళిపోతున్నాయి అని చాలా మంది అవి కూడా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి వాళ్ళవి.
హ్మ్. వాళ్ళు అల్లులో నిలుచుకునే వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి బ్రదర్. మనం ఎద్దులు యాక్చువల్‌గా ఎక్కడి నుంచో వస్తారు. ఇక్కడ చాలా దూరం నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఇంకా చాలా చాలా దూరం నుంచి వస్తాయి. అవి ఈవినింగ్ లోపల ఇంటికి పట్టుకొని వెళ్ళాలి కాబట్టి యాక్చువల్‌గా మనం దారం వేసుకుంటేనే వెనకాన పిల్లల్ని బట్టి పట్టుకోవడం జరుగుతది. లేదంటే ఎద్దులు అడవికెళ్ళిపోవడం, ఆహ్, బయట ఊర్లో బయట కట్టేటప్పుడు ఇబ్బంది అయిపోతది కదా! అందుకనేసి దారాలేస్తారు అంతే.
ఓకే, దానివల్ల అయితే దారాలు వేయడం జరుగుతుంది.
అవును. అంతే. ఆ! రైల్వే స్టేషన్‌లో కూడా ఇంతకుముందు చాలా ఆవుల వరకు ఎద్దులు రైల్వే స్టేషన్‌లో చనిపోవడం జరిగింది.
అవును. అంటే అన్న ఎప్పుడైనా మీరు ఎద్దు పలక గట్టి పలకలు కట్టి వదిలిన తర్వాత మిస్ అయిపోయి అడవికి వెళ్ళిపోవడం అలాంటి బాధపడిన రోజులు ఏమైనా ఉన్నాయన్న?
ఇంతకుముందు లాస్ట్ టైమ్ టూ ఉన్నాయి. అవి కొద్దిగా ఇబ్బంది పెట్టాయి గానీ, ఇదైతే ఏమి ఇబ్బంది పెట్టలేదు. ఎనకాన పిల్లోల్ని పెట్టేస్తాను. తొందరగా కట్టేసి.
అప్పుడు వెళ్ళినప్పుడు మీ బాధ ఎలా ఫీల్ అన్న? అంటే కొన్ని రోజులు ఒక రోజుకి దొరుకుతాయి, కొన్ని రెండు రోజులకు దొరుకుతాయి, కొన్ని వారమైనా దొరకవు, కొన్ని అయితే నెల కూడా దొరకవు, అడవులకి వెళ్ళిపోయి ఆవులల్లో పడుంటే అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉన్నిందన్న?
చాలా బాధ. చాలా బ అవును. అవును. యాక్చువల్‌గా దారం ఉంటది కాబట్టి అక్కడ ఏమన్నా జరగరానిది జరిగితే ఇబ్బంది కదా!
అలా చాలా ఇప్పుడు అలా దారం వేయడం వల్ల కూడా చాలా ఎద్దులు కూడా చనిపోయింటూ చూసింటారు, మంచి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే ఎద్దులు.
అవును. చాలా ఇబ్బంది. అవును. అవును. అవును.
కాబట్టి దానికి ఏమన్నా కొంచెం చెప్పగలుగుతారా? పిల్లల్ని పెట్టుకోమనడం కానీ, లేకుంటే దారం వేసిన తర్వాత కొంచెం జాగ్రత్తలు కానీ ఏమన్నా?
అవును. యాజమానులు యాక్చువల్‌గా దారం వేసిన తర్వాత ఎనకాన ఒక కొద్దిగా దూర దూరంగా జనాలను పెట్టి ఎలాకలా ఎనకాన కట్టేసుకోవడం సేఫ్. లేదంటే అడవికెళ్ళాయంటే చాలా ఇబ్బంది అయిపోతది. ప్లస్ మనం వెళ్ళలేం కదా! అది విషయం.
అన్న మీరు ఇప్పుడు నెక్స్ట్ ట్వంటీ సిక్స్కి అయితే కంబ్యాక్ ఇవ్వబోతున్నారు, ఫస్ట్ విలేజ్లో ఎలా ఎలా రాబోతున్నారు రాధాకృష్ణతో?
చానంబట్ల ఫస్ట్ విలేజ్. ఆ! మాస్ పర్ఫార్మెన్స్‌తో వస్తాం. ఆహ్, ఒక కృష్ణుడు పలకలే ఒక ఫైవ్ నుంచి టెన్ వరకు వస్తాం.
ప్రతి ఊర్లో అంటే నెక్స్ట్ ఇయర్ అయితే పది ఊర్లు లాగేస్తారు, ఫస్ట్ విలేజ్ అయితే చాలా మట్ల నుంచి స్టార్ట్ చేస్తారు.
ఆ! ఆ! అవును. అవును. అవును.
ఏంటన్నా చాలా మంది చాలా మట్లనే మేము స్టార్టింగ్ విలేజ్ దాన్ని ఎంచుకుంటారు, ఎందుకన్నా రీజన్?
అంటే జనవరి ఫస్టు ప్లస్ ఆహ్, అందరూ ఆ వన్ ఇయర్ అప్పుడు ఖాళీగా ఉంటారు. ప్ర- ఆ రోజు సండే అదే ఒకటో తేదీ.
జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం అని కొత్తగా స్టార్ట్ చేస్తారు ఆ ఊర్లో నుంచే.
ఆ! అవును. అవును బ్రదర్. అవును బ్రదర్.
ఓకే అన్న. బ్రో మీకేంటి ఈ ఎద్దు మీద ఇంత ఏం రా మాట్లాడతావా?
మీకేంటన్నా ఈ ఎద్దు మీద ఇంత అభిమానం, పిలవంగానే రావడం?
చెప్పు.
నేను అసలు స్టార్టింగ్ పొద్దున్న రాగానే అయితే మీరే ఉన్నారు, నువ్వు ఆ అన్న ఇంకొక ఇద్దరు ముగ్గురు.
తమ్
ఏంటన్నా ఇంత అభిమానం ఎద్దు మీద?
తమ్ముడు.
మీ సొంత తమ్ముడా?
ఉమ్. అన్
అందుకనేసి ఎద్దు ఆడికిపోయినా మీరు అక్కడ ఉంటారా?
ఉమ్, ఉంటాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా వస్తారు.
ఏంటన్నా మీకు ఈ ఎద్దులో నచ్చిన క్వాలిటీ?
ఆ, బాగా పర్ఫార్మెన్స్ బాగుంటుంది.
పర్ఫార్మెన్స్ బాగుంటుంది.
ఉమ్.
మీకు భయ్యా ఏంటి ఇంత అభిమానం ఎద్దు అన్న పిలవగానే ఇక్కడికి రావడానికి?
ఎద్దంటే ఇష్టం, పర్ఫార్మెన్స్ బాగుంటుంది. వాళ్ళ అన్న రాందే ఎవరిని రాని దగ్గరికి పండగలో. దానివల్ల
దీంట్లో మీకు మంచి గుణం, ఇది ఈ ఎద్దులో మీకు నచ్చిన గుణం ఏంటి?
ఇందులో అంటే పలక కట్టిన తర్వాత వదిలేయాలా, పట్టుకునేదంటే ఇంక అవ్వదు.
ఒకసారి పలక కట్టేస్తే ఖచ్చితంగా వదిలేయాల, దాన్ని పట్టుకుంటే ఇంక మిమ్మల్ని కూడా కుమ్మదానికి కూడా వస్తుంది అది.
ఖచ్చితంగా వదిలేయాలి అంతే. కొట్టాలి.
మీకు బ్రో ఏంటి ఎంత
అన్న మీద ఉన్న అభిమానంతో వస్తున్నాం బ్రో. అంటే రాధాకృష్ణ పలకే కడతారు దీనికి మాత్రము, ఇంకే వేరే పలక కట్టరు. మాస్ పర్ఫార్మెన్స్ అయితే మేము అనుకున్నట్టే ఇస్తుంది. బయట అన్న తప్ప పండగ అయిపోయిన తర్వాత ఎవరిని రానిదు. అన్న వచ్చి పట్టుకుంటేనే ఉంటుంది, లేకపోతే ఎవరిని రానిదు బ్రో.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ ఎద్దు కాడికి?
గత రెండు సంవత్సరాల నుంచి వస్తున్నాం బ్రో.
మీకు ఏ ఊర్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది అనిపించింది బ్రో?
గడ్డంవారిపల్లి మా మా విలేజ్ బ్రో, మండపంపల్లి. అట్టే రాయల్ రాయల్పురంలో కానీ మాస్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది అనుకున్నట్టు అంతే బ్రో.
మంచి పర్ఫార్మెన్స్ ఈ ఊర్లో మీకైతే మండపం పనిలో మంచిగా ఇచ్చిందని Satisfy.
Yes bro.
Okay guys, చూశారు కదా ఎద్దు మీద అభిమానం. అదే కాకుండా ఈరోజు కృష్ణాష్టమి, అన్న వాళ్ళు అయితే కృష్ణుడికి కూడా పూజ చేయడం జరిగింది. పూజ చేసి అలానే ఎద్దులకు కూడా వాళ్ళ కులదైవం అని చెప్పి అయితే వాళ్ళైతే ఈ కృష్ణాష్టమికి అయితే మంచిగా చేశారు. ఇంకా అన్న వాళ్ళు కూడా వాళ్ళ ఊరికి కూడా పలకలతో తీసుకెళ్తారంట, అక్కడ కూడా చూసేద్దాం.
నమస్తే బ్రో.
ఆయన ఆయన చెప్పినాక మనం చెప్పు.
ఓకే, చెప్పండి.
అన్న మీరు చూస్తూనే ఉన్నారు కొన్ని సంవత్సరాలుగా ఈ ఎద్దుల్ని, రాధాకృష్ణని. ఏంటన్నా వీళ్ళు ఇంతగా జల్లికట్లు తీసుకెళ్తా ఉంటారు, మీరు చూస్తూనే ఉన్నారు. ఏమన్నా దీంట్లో మీద ఇంత అభిమానం ఈ ఊర్లో వాళ్ళకి కానీ మీకు కానీ?
మాకు ఇది కొత్తగా ఇప్పుడు వచ్చింది కాదు, ఇది తరతరాల నుండి పూర్వకాలం నుండి మా పెద్దల వాళ్ళు, మా తాతగారు, మా తండ్రులు కాంటి అది ఒక వారసత్వంగా మాకు కూడా అదే విధంగా వచ్చేసింది. కాబట్టి ఈ యొక్క జల్లికట్టు కార్యక్రమం అనేటటువంటిది మేము యాదవులం కాబట్టి ఈ శ్రీకృష్ణుణ్ణి పూజిస్తాం కాబట్టి ఆ పలకలు కట్టుకొని ఆనవాయితీగా మా గ్రామంలో కావచ్చు, బయట గ్రామంలో కావచ్చును, అంగరంగ వైభవంగా ఈ యొక్క జల్లికట్టు కార్యక్రమానికి హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని వస్తామండి. అదేవిధంగా మా యొక్క పశువులు అనేటువంటి అనేటటువంటివి మాకు అనుగుణంగా మేము ఏ విధంగా పలకలు కట్టేటప్పుడు కావచ్చు, వదిలేటప్పుడు కావచ్చును, పట్టుకునేటప్పుడు కావచ్చును, ఏమంటే ఎక్కువగా వాటి ముందర మేము మెదులుతాం కాబట్టి మాకైతే ఎలాంటి అభ్యంతరం ఉండదు. వాటి వల్ల ఇతరులకైతే ఇబ్బంది, కొంచెం వాళ్ళు సేఫ్టీ జోన్లో ఉండాలి.
అదే అండి ఉండే విషయం.
అన్న, మీరు ఈ- ఈ సంవత్సరంలో మీరు ఎద్దుతో పాటు చాలా ఊర్లకి వెళ్ళి ఉంటారు. ఏ ఊర్లో మంచి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిందన్న మీ ఎద్దు?
బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే నేను పెద్దగా ఎక్కువ ఊర్లకు వెళ్ళలేదు. మా ఊర్లో మడమంపల్లి విలేజ్లో బ్రహ్మాండంగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అదేవిధంగా పక్క గ్రామంలో మల్లాయపల్లి గ్రామంలో కూడా చాలా బ్రహ్మాండంగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది. నేను ఉన్నాను కాబట్టి మిగతా బయట ఊర్లోకి నేను వెళ్ళలేదండి.
అన్న, వీళ్ళు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలుగా మేపుతున్నారు అన్న ఈ ఎద్దుల్ని?
ఈ ఎద్దులు అంటే టూ ఇయర్స్ ముందు ఉన్నాయి. గత కొంతకాలంగా నాకు తెలిసి ముప్పై సంవత్సరాల ముంటే వాళ్ళకి ఆనవాయితీగా ఆవులు ఎద్దులు అనేటువంటివి ఎన్నో ఇలాంటివి ఎన్నో ఉన్నాయి వాళ్ళకి. ఇవి పోవడం మళ్ళీ ఇంకోటి రె- రెడీ చేయడం, ఇవి పోవడం ఇంకోటి రెడీ చేయడం, ఆ విధంగా వీటిని బట్టి టూ ఇయర్స్ నుండి వీటిని మెయింటైన్ చేయడం జరుగుతుంది.
ఓకే అన్న, నెక్స్ట్ మీరు కూడా two thousand twenty six comeback ఇస్తున్నారు వీళ్ళతో పాటు.
కంపల్సరీగా సొంతం మా సొంత మా మామళ్ళ వీళ్ళు కూడా మాకు ఇదివరకే ఉన్నాయి, ఇప్పుడంటే లేవు, ఉన్నాయి ఆవుల్లో ఉన్నాయి. వాటిని పట్టుకొచ్చి వీటి జాపనే మేము కూడా చానం బట్టలు అనేటటువంటిది ఆ గ్రామానికి ఇచ్చేస్తాం. నెక్స్ట్ మా- మా మామల ఎద్దులతో కూడా చానం బట్టలేకి ఇచ్చేస్తాం, మా ఆహ్వానిస్తాం మా ఎద్దులు కూడా.
నెక్స్ట్ మీ ఆవు- మీ ఎద్దులతో కూడా నెక్స్ట్ చాలా మట్లు ఓకే అన్న.
ఓకే.
బ్రో, మీకేం బ్రో ఈ ఎద్దు అంటే ఇంత అభిమానం?
ఏం లేదు బ్రో, రెండు వేల ఇరవై ఆరు కర్ణా బదులుగా దీన్ని చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో కర్ణాకు బదులుగా దీన్ని చూసుకోవచ్చు బ్రో, రాధాకృష్ణ.
ఓకే, కర్ణా ఎద్దుకి బదులుగా ఈ ఎద్దు అయితే అంత పర్ఫార్మెన్స్ ఇస్తుంది అంటున్నావు.
దానికి మించి వేసేది అనుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఆరులో కంబ్యాక్ గట్టిగా ఉంటుంది.
ఏ ఊరికి ఇస్తారు బ్రో కంబ్యాక్ గట్టిగా?
చాలా మట్లు గట్టిగా ఇస్తాను.
ఏం చాలా మట్లు ఎన్నుకోవడానికి కారణం నువ్వు?
అల్లు పెద్దది, జనాలు ఎక్కువ వస్తారు. అదే జనాలు ఫస్ట్ అందరు లీవు, అందరూ వస్తారు, జనాలు ఎక్కువ ఉంటారు. జనాలు చూసి అది ఉత్సాహంగా ఇంకా పరిగెత్తదు బ్రో.
అది మీకు అందుకనే చాలా మట్లు పెద్దలు అని చెప్పి ఎంచుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఆ ఊర్లో వెళ్తే ఎక్కడైనా వెళ్ళినట్టే అని.
యా, ఆ ఊర్లో వెళ్తే ప్రతి ఒక్క ఊర్లో ధైర్యంగా చేయొచ్చు బ్రో.
లాస్ట్ ఇయర్ వేసారా చాలా మట్లు?
లాస్ట్ ఇయర్ వెళ్ళా బ్రో, ఈ ఇయర్ కంబ్యాక్ గట్టిగా ఇస్తాం.
ఈ ఇయర్ అయితే ఖచ్చితంగా అక్కడి నుంచే స్టార్ట్ చేస్తారు న్యూ ఇయర్ అని చెప్పి. Okay bro.